సంబంధమైన ఆశీర్వాదములు పొందుకొనగలడు. మనము మూడు విధములుగా పరిశుద్ధపరచబడుచున్నాము. అవేవనగా, మొదటిది ప్రభు అయిన యేసు రక్తము చేత, హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12, 13 వాక్యముల ప్రకారంగా. ఇక రెండవది దేవుని వాక్యం వలన, యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వాక్యం ప్రకారంగా. మూడవది పరిశుద్ధాత్మ వలన, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 15, 16 వాక్యముల ప్రకారంగా. ఎందుకు ఒక మనుషుడు రక్తం చేత పరిశుద్ధపరచబడాలి అంటే, ఆ రక్తము చాలా విలువైనది. అది పాపులను రక్షించుటకు కార్చబడినది. ఎందుకనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ